ఒక కొత్త దేశం, పూర్తిగా తెలియని ప్రపంచం. అక్కడ ఒంటరిగా అడుగుపెట్టిన మొదటి రోజు ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఆ అనుభవాన్ని, ఆ ఒక్క రోజులోని చిన్న చిన్న క్షణాలను ఇప్పుడు మనం కలిసి చూద్దాం.
కథ మొదలయ్యేదే ఈ ఒక్క సింపుల్ వాక్యంతో. కాని దీని వెనుక ఒక పెద్ద ప్రయాణం ముగిసి మరో కొత్త ప్రయాణం మొదలవుతోందన్నమాట. ఈ ఒక్క మాట మనల్ని నేరుగా ఆ గదిలోకి, ఆ క్షణంలోకి తీసుకెళ్లిపోతుంది.
సరే, మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచాడు. వెంటనే చుట్టూ చూడటం మొదలుపెట్టాడు. అతని మైండ్లో వచ్చిన మొదటి ఆలోచన ఈ గది సైజు.
గది చిన్నదే కావచ్చు, కానీ చాలా శుభ్రంగా ఉంది. ఇది అతనికి కలిగిన మొదటి పాజిటివ్ ఫీలింగ్ అనుకోవచ్చు. కాని అన్నింటికన్నా ఆశ్చర్యపరిచిన విషయమేంటో తెలుసా? ఆ నిశ్శబ్దం. అంతకు ముందెన్నడూ అనుభవించిన ఒక ఒక గాఢమైన నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దం ఈ కథలో చాలా ముఖ్యమైన పాయింట్.
సో మన మొదటి భాగం నిశ్శబ్ద ఆగమనం. ఈ ఫస్ట్ ఇంప్రెషన్స్, ముఖ్యంగా ఆ నిశ్శబ్దం అతన్ని ఈ కొత్త దేశం గురించి వెంటనే కొన్ని అంచనాలకు ఎలా నడిపించాయో చూద్దాం.
ఆ నిశ్శబ్దం అది జస్ట్ సౌండ్ లేకపోవడం కాదు, అదొక సిగ్నల్. ఇదొక డిఫరెంట్ కల్చర్, ఇక్కడ జీవన విధానం వేరు అని చెప్పే ఒక సంకేతమన్నమాట. ఆ నిశ్శబ్దమే అతనికి తను ఇంగ్లాండ్లో ఉన్నానని కన్ఫర్మ్ చేసింది.
ఈ కంపారిజన్ చూడండి. ఇంగ్లండ్కు, కోరుకొండ, మద్రాసులోని అతని ఇంటికి మధ్య ఉన్న తేడా ఎంత స్పష్టంగా ఉందో. అక్కడ ఉదయం అంటే హడావిడి, అరుపులు, సందడి. ఇక్కడ ఉదయం అంటే పూర్తి ప్రశాంతత.
ఒక సింపుల్ అబ్జర్వేషన్: నా బ్యాగ్ ఇంకా అక్కడే ఉంది, ఎవరూ దొంగిలించలేదు. అంటే అంటే ఇది మంచి దేశం. చూడండి, ఒక చిన్న విషయం, తన వస్తువులు సేఫ్గా ఉన్నాయనే ఆ ఒక చిన్న ఫీలింగ్ అతనికి ఆ దేశంపై ఒక నమ్మకాన్ని కలిగించింది.
సరే, ఇప్పుడు రెండో భాగంలోకి వచ్చేశాం. బయట మొదటి అడుగులు. ఇప్పుడు మన హీరో గదిలోంచి బయట ప్రపంచంలోకి అడుగు పెట్టాడు. ఇక్కడ రూల్సేంటో, పద్ధతులేంటో అస్సలు తెలీదు.
బయట వీధిలో జనాలు చాలా ఫాస్ట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరో ఆగట్లేదు, ఒకరినొకరు చూసుకోవట్లేదు. దీన్ని చూసి అతనేమనుకున్నాడంటే, వావ్, ఈ దేశం చాలా ఎఫిషియెంట్గా ఉంది అని. అలా వెళ్తుండగా అతని ఫస్ట్ సోషల్ ఇంటరాక్షన్ జరిగింది. ఒక వ్యక్తి అనుకోకుండా గుద్దుకున్నాడు. వెంటనే సారీ అన్నాడు. ఇతను కూడా సారీ అన్నాడు. అంతే, ప్రాబ్లం సాల్వ్డ్. ఇద్దరూ తమ దారిన తాము వెళ్ళిపోయారు. Matter close.
అయితే ఇప్పుడొక ప్రాబ్లం వచ్చింది. ఎక్కడికైనా వెళ్ళాలి, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. అప్పుడతను ఒక లాజికల్ ప్లాన్ వేసుకున్నాడు. సరే, నాకు దారి తెలీదు కాబట్టి దారి తెలిసిన వాళ్లలా నటిద్దాం. ఎవరైతే కాన్ఫిడెంట్గా నడుస్తున్నారో వాళ్ళని ఫాలో అయిపోదాం అని డిసైడ్ అయ్యాడు.
ఓకే, మూడో భాగం, నియమాలను అర్థం చేసుకోవడం. ఇప్పుడు అతని నెక్స్ట్ టార్గెట్, ఆకలేస్తోంది, ఫుడ్ కావాలి. ఒక క్యాఫేలోకి అడుగుపెట్టి అక్కడి రూల్స్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. భాష ఒక అడ్డంకి, ఏం మాట్లాడాలో తెలియదు. అప్పుడతను ఒక సింపుల్ యూనివర్సల్ టెక్నిక్ వాడాడు, కావలసిన ఫుడ్ని వేల్తో చూపించడం. అంతే, అది వెంటనే వర్కౌట్ అయింది.
ఫుడ్డొచ్చింది, వేడిగా ఉంది, తినటానికి బాగుంది. ఈ చిన్న సక్సెస్తో అతను ఒక కంక్లూషన్కి వచ్చాడు. ఓకే, ఇప్పటివరకైతే ఇంగ్లండ్ ఒక రీజనబుల్ దేశం. చూసారో, అతని అభిప్రాయాలన్నీ ఇలాంటి చిన్న చిన్న అనుభవాలతోనే ఫామ్ అవుతున్నాయి. ఆ కేఫ్లో కూర్చుని చుట్టూ ఉన్నవాళ్లని గమనించి కొన్ని కొత్త సోషల్ రూల్స్ నేర్చుకున్నాడు. జనాలు నెమ్మదిగా మాట్లాడుతున్నారు, ఫాస్ట్గా తినేస్తున్నారు, వెంటనే వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ అతను మొదట గమనించిన ఆ నిశ్శబ్దం, ఆ ఎఫిషియన్సీ అనే ఐడియాలతో కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇక చివరి భాగం, ఒక తెలివైన ముగింపు. ఇప్పటిదాకా బయటి ప్రపంచాన్ని గమనించిన మన హీరో ఇప్పుడు తనలో తాను మాట్లాడుకుంటున్నాడు, ఈ అనుభవాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని.
ఈ స్వీయ సలహా ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. నువ్వు ఇక్కడికొచ్చింది లా చదవడానికి, మొదటి రోజే అన్నీ అర్థం చేసేసుకోవడానికి కాదు. తన అస్సలు గోలేంటో గుర్తు చేసుకుని ఆ ప్రెషర్ని తగ్గించుకున్నాడనమాట. ఇది ఒక సెల్ఫ్ అష్యూరెన్స్ మూమెంట్.
అప్పుడు అతను ఒక బ్రిలియంట్ కంపారిజన్తో తనను తాను సమాధానపరుచుకున్నాడు. ఇంగ్లండ్ను అర్థం చేసుకోవడాన్ని ఆల్జీబ్రా నేర్చుకోవడంతో పోల్చాడు. ఆలోచించండి, ఎంత కరెక్ట్గా ఉందో. రెండింటికీ టైం పడుతుంది. ఫస్ట్ డేలోనే ఎవరూ మాస్టర్ కాలేరు.
సాయంత్రమైంది, వీధి దీపాలు వాటంతటనవే ఆన్ అయ్యాయి. ఇది చూసి అతను మళ్ళీ అనుకున్నాడు, ఎఫిషియంట్ కంట్రీ. ఇంగ్లండ్ ఒక సమర్థవంతమైన దేశమనే అతని నమ్మకం ఇంకా స్ట్రాంగ్ అయ్యింది. ఆ రోజు ముగిసే సమయానికి అతను ఒక లోతైన నిజాన్ని గ్రహించాడు. ఇంగ్లండ్ తనను ప్రేమగా ఆహ్వానించలేదు, కాని తన ఉనికిని అభ్యంతరపెట్టనూ లేదు. ఒక రకంగా న్యూట్రల్గా ఉంది. ఆ న్యూట్రల్ వైఖరే అతనికి చాలనిపించింది. ఆ చిన్న భరోసాతోనే ఇక్కడ నా జర్నీ కంటిన్యూ చెయ్యాలి అని డిసైడయ్యాడు. అతనికి కావలసింది అంతకుమించి ఏమీ లేదు.
ఇది మనల్ని ఒక ఆలోచింపజేసే ప్రశ్నకు తీసుకువస్తుంది. కొన్నిసార్లు ఒక కొత్త చోట మనల్ని అంగీకరించడానికి, మనమక్కడ ఉండొచ్చు అనే ఫీలింగ్ రావడానికి ప్రేమగా పిలవాల్సిన అవసరం లేదు. కేవలం అభ్యంతరం లేదు అనే ఒక చిన్న స్వాగతం సరిపోతుందేమో కదా?